మీరు ఎందుకు ఎవరు ఈ బీసీలలో టాప్ నాయకులు వీళ్ళు? మేము బీసీలకి సాధకార యాత్ర అని చేస్తూ ఉన్నారు. దేనికి పనికొచ్చింది యాత్ర? ఇంకో ఎంతోమంది బీసీలు ఇవాళ నోరు విప్పడానికి రెడీగా ఉన్నారు. ముందు అది చూసుకోండి, ఎవరిని విమర్శించకుండా ముందు అక్కడ జారిపోకుండా కాపాడుకోండి. ఇంకొకరు విమర్శించే బదులు మీ సంగతి తేల్చుకోండి. టాప్ టెన్ యాంటీగా ఉన్నారు బీసీలు అందరూ, వాళ్ళ సంగతి తేల్చుకోండి ఫస్ట్. మీరు నా గురించి కాదు, నా కోసం, నా పొలిటికల్ జీవితం కోసం మాత్రమే పార్టీ మారాను తప్ప ఇంకొకరు కాదని చెప్పిన తర్వాత కూడా నా మీద కామెంట్ చేస్తున్నారంటే మీరు అసలు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. కామెంట్లకు భయపడ్ను, దేనికి నేను భయపడ్ను. మీరు నా వ్యక్తిత్వం గురించి తెలియదు మీకు. మీరు ఏదో భయపిస్తే భయపడడానికి నేనే పిల్లిని కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన పాపాలు, మీరు చేసినటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో ఎవరు చేయరు. ఇక్కడ పబ్లిక్ లైఫ్లో నేను నాకు దినదిన గండంగా ఉంది, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. రోజు రోజుకి పబ్లిక్ లైఫ్లో ఉన్న నేను రోజు రోజుకి క్యాడర్లో కానీ ఎవరు రావడం లేదు. కనీసం తూర్పు నియోజకవర్గంలో నాతో పాటు అన్ని నియోజకవర్గాల్లో నాతో పాటు నేను జాయిన్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ క్యాడర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా దగ్గర రావాలంటే భయపడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఒక ప్రోటోకాల్ ఇవ్వండి, నేను పూర్తిగా జనానికి దూరం అయిపోతున్నాను, నాకు ఒక ప్రోటోకాల్ ఇవ్వండి అని అంటే ఇస్తాను ఇస్తానని చెప్పేసి ఆ విప్పు కూడా ఇవ్వలేదు. ఇక ఒకటే అర్థమైంది, ఇక్కడ కొంతమంది చెప్పుడు మాటలు విని ఇక్కడ ఆ ఎమ్మెల్సీ చాలు, ఇక్కడ అలాగే పడి ఉంటాడని మీరు అనుకున్నారు. తప్పన్నా నేను డే వన్లో చెప్పాను, మీరు అన్నారు గుర్తుపెట్టుకోండి. ఈ మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా, వంశీ నేను అత్యంత అభిమానించే టాప్ ఫైవ్లో నువ్వు ఒకడివి. నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు నేను మంత్రిని చేస్తా, ఎర్ర బల్బు వెలిగిస్తా అన్నావు. నా జీవితానికి అనుకోలేదన్నా, నిన్ను నమ్ముకున్నా, సర్వస్వం దారపోసా, మీకు నాకు తెలుసు, ఇంకెవరికి తెలియదు నేనేం చేశాను విషయం. అయినా కూడా ఓపికగా ఉన్నా. టాప్ ఫైవ్లో ఒకడంటే మా అన్న అంత ఆప్యాయతగా ఉన్నా, ఎన్ని బాధలు మింగానో, ఎన్నిసార్లు చెప్పారు టాప్ ఫైవ్లో ఒకటి. మా ఇంట్లో కూర్చున్నప్పుడు, లోటస్ బండ్లో కూర్చున్నప్పుడు, ఎంతమందిని జాయిన్ చేస్తున్నా, జైల్లో ఉన్నప్పుడు కూడా ఒక మాట చెప్తే ఎవరిని కావాలో అంత జాయిన్ చేశాను. ఎంత విశ్వాసంగా ఉన్నామో, ఎంత అభిమానంగా ఉన్నామో, అలాంటి వ్యక్తిని నేను బయటికి రావడానికి కారణం మీకు తెలుసు. నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడైనా చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తుంది. దయచేసి ఇప్పుడైనా ఉన్న వాళ్ళన్నా కాపాడుకొని ఉన్న వాళ్ళతోనైనా బాగుండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మీ మీద దేశంతో కాదు, నా పొలిటికల్ అవసరం, నా జీవనం నమ్ముకున్న వాళ్ళు పబ్లిక్లో ఉండాలి. నేను నాలాగా ఇంకొకరు ఇబ్బంది పడకూడదు, ఇంకొకరు ఏడవకూడదు, వాళ్ళ ఏడుపు మీకు తగలకూడదు అని చెప్పేసి నేను ఈ సభముఖం చేస్తున్నా. ఎవరు నేను ఏడిపిస్తే అది ఊరికే పోదు, ఖచ్చితంగా రుణం తీర్చుకుంటారు ఎవరైనా. మీకు జనసేన తెలుగుదేశం ఉమ్మడికి ఓటేసే విధంగా మేము మా రిక్వెస్ట్ చేస్తా. నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా, నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా, పార్టీ బలోపేతానికి ఆహ్వానిస్తా. నేను ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు అన్నా నేను వస్తాను అనేది పవన్ కళ్యాణ్ అడిగితే వంశీ, నువ్వు మంచివాడివి, నాతో జర్నీ చేస్తున్నావు, యువరాజ్యంలో నువ్వు పనిచేస్తున్నావు, నీ వ్యక్తిత్వం నాకు తెలుసు, నువ్వు రా అని నాకు ఆహ్వానించినందుకు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్నా, నీ అండర్లో పనిచేస్తా, మీ అంచనాలు మించి నేను పనిచేస్తా. నేను పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత చేశానో విశాఖపట్నం ప్రజలకు తెలుసు, అంతకంటే రెట్టింపు పనిచేస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా జనసేన పార్టీ టాప్గా ఉంది విశాఖపట్నం అనే విధంగా నేను పనిచేస్తా. ఖచ్చితంగా ఆ పొజిషన్లోకి తీసుకొస్తా. ఎలక్షన్ ముందు కల్లా మీకు ఆ పొజిషన్ ఇస్తా. ఎలక్షన్ నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉత్తరాంధ్ర ఖాళీ చేస్తా. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నన్ను టచ్ చేస్తూ ఉన్నారు, ఎంటాడుతా నేను కూడా, నేను వదిలి వదిలిపెట్టిన కూడా నన్ను టచ్ చేస్తే మాత్రం నేను తగ్గేదే లేదు. నేను ఎవరికి భయపడే టైప్ కాదు, మీరు ఎవరో భయపించాలంటే భయపడే టైప్ కాదు అనే విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్తా ఉన్నా, ఇవాళ ప్రతి ఒక్క చోట తిరుగుతా, ఎక్కడ ఒక్క ఓటు అవకాశం ఉన్నా కూడా వాళ్ళ కూడా తిరుగుతాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డబల్ రెట్టింపు రెట్టింపు స్థానంతో నేను జనసేనలో పనిచేస్తానని చెప్పి మీకు సభ తెలియజేస్తున్నా.